మధ్యాహ్న భోజన పథకం ఆహార పదార్థాలను పాఠశాల ప్రధానోపాధ్యాయులు ప్రతిరోజు పరిశీలించిన తర్వాతే పిల్లలకు పెట్టాలని జాయింట్ కలెక్టర్ పి ధాత్రిరెడ్డి ఆదేశించారు. స్థానిక ఈదర సుబ్బమ్మదేవి నగరపాలక సంస్థ ఉన్నత పాఠశాలలో మంగళవారం మధ్యాహ్న భోజన పథకాన్ని ఆకస్మికంగా తనిఖీ చేశారు. విద్యార్థులతో కలిసి సహపంక్తి భోజనం చేశారు. ఈ సందర్భంగా పాఠశాలలో మధ్యాహ్న భోజనం నాణ్యత, పంపిణీ, సరుకుల నాణ్యతలను జేసీ పరిశీలించారు. ఈ సందర్భంగా జాయింట్ కలెక్టర్ ధాత్రిరెడ్డి మాట్లాడుతూ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు పాఠశాలలో మంచి పోషకాలతో కూడిన భోజనాన్ని విద్యార్థులకు అందించేందుకు ప్రతిరోజు మెనూను నిర్దేశించిందని, మెనూ ప్రకారం తప్పనిసరిగా ఆహారాన్ని అందించాల్సిందేనని, ఈ విషయంలో ఎటువంటి అలసత్వాన్ని సహించబోనని తెలిపారు. పాఠశాల ప్రధానోపాధ్యాయులు ప్రతిరోజు తప్పనిసరిగా మెనూను పరిశీలించాలని, భోజన నాణ్యత పరిశీలించిన తర్వాతే పిల్లలకు పెట్టాలని చెప్పారు. అనంతరం మాట్లాడుతూ ప్రభుత్వం విద్యార్థులకు అందించే ఆహారం విద్య ఎటువంటి లోపాలు లేకుండా సంబంధిత అధికారులు తరచూ తనిఖీలు నిర్వహించాలని అన్నారు. ప్రభుత్వ పాఠశాలలో విద్యార్థిని విద్యార్థులకు మంచి పౌష్టికాహారం అందించాలన్న ప్రభుత్వ ఆశయాలకు అనుగుణంగా అధికారులు పనిచేయాలని చెప్పారు. జాయింట్ కలెక్టర్ వెంట ICDS PD K Padmavathi, BC social welfare JD Nagamani, Jayaprakash, DM civil supplies Manju Bhargavi, DSO RSS Raju, DYEO A Raviprakash, DEO office A Sharif, MEO R Rangaiah, food safety officer Ramaraju తదితరులు పాల్గొన్నారు.
తీసుకోండి.
డైరెక్ట్ ఎంఎల్ఎస్కి వెళ్తారు, not even FP shop. ఎంఎల్ఎస్కి వెళ్ళి తెచ్చుకునేది.
మేము బయోమెట్రిక్ చేయాలమ్మా.
వెళ్ళడం కంటే
డైరెక్ట్ ఎంఎల్ఎస్ పాయింట్ హాస్టల్కి వచ్చేస్తున్నాం. మనం ఎక్కడెక్కడ
కడుగుతున్నప్పుడు ఈ తెల్లవన్నీ పోతున్నాయా కర్నల్స్?
లేదు మేడం, అలా ఉంచినప్పుడు వస్తాయి కదా మేడం, మళ్ళీ అందులోకి వచ్చేస్తున్నాను మేడం. బాగానే 45 మేడం బాగానే.
అంటే ఇష్టపడుతున్నారా లేదా?
ఇష్టపడుతున్నాను మేడం. కొత్త అన్నీ కూడా బాగుంటాయి.
దానివల్ల కూడా డిఫరెన్స్ అనిపిస్తుందా మెయిన్?
ఈ కొత్తలే మేడం, ఈ వైట్ అంటే.
సరే.
ఇప్పుడున్న ప్రతి ఒక్క స్టేక్ హోల్డర్తో కూడా ఒకసారి ఇంటరాక్ట్ అయ్యి ఎట్లాంటి ఇంప్రూవ్మెంట్స్ మనం తీసుకొని రావచ్చు అనేది సజెస్ట్ చేయమని చెప్పున్నారు జాయింట్ కలెక్టర్స్కి. So for the next 5 days ఈ ఎక్సర్సైజ్ మేము చేస్తాము. దానిలో భాగంగానే ఈరోజు schools, hostels and anganwadi centre visit చేయడం జరిగింది. వీళ్ళకి సైడ్ నుంచి పీడిఎస్ రైస్ ఇచ్చిన తర్వాత వీళ్ళు దాన్ని స్టోరేజ్ ఎట్లా పెట్టుకుంటున్నారు, స్టోరేజ్ సరిగ్గా చేయకపోవడం వల్ల ఎలాంటి పురుగులు పట్టడం లేదా డ్యామేజ్ అవ్వడం జరుగుతుందా, అండ్ అన్నిటికంటే ముఖ్యంగా పిల్లల రెస్పాన్స్ ఎలా ఉంది, ఆ రైస్ అనేది నచ్చుతుందా, తినగలుగుతున్నారా లేదా, ఇది చూడడం కోసం ఈరోజు వచ్చాము.